Hi friends, welcome back to my channel. ఈరోజైతే మనం ఫేస్ మీద మంగుకి బ్లాక్నెస్ అవుతుంది కదా హ్యాండ్స్కి, ఒక రెమెడీ అయితే నేను తీసుకొచ్చాను. మంచి యూస్ఫుల్ అయిందనమాట. ముందుగా మనకి కావాల్సినవి చెక్క, దానిమ్మకాయ తొక్కలు, ఆరెంజ్ తొక్కలు అండి. నేను ముందుగానే నీడను ఎండబెట్టుకోవాలి. మనం ఎండబెట్టుకొని తర్వాత మిక్సీ చేసుకొని పొడి చేసుకోవాలన్నమాట. దీన్ని మనం మెత్తగా నేనైతే ఇప్పుడు చేసేసుకుంటున్నాను. మీకు టైం ఉంటే ఇంట్లో ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఈ పొడిని పక్కన పెట్టుకోవచ్చు అనమాట. నేను వీడియో చూపించడం కోసం మీకోసం చేస్తున్నాను. అయితే ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక జల్లెడ లాంటివి తీసుకొని జల్లించుకోవాలి. మెత్తగా వస్తుంది కదా జల్లించుకున్నప్పుడు మనకి, ఇలా మెత్తగా జల్లించుకోవాలన్నమాట. జల్లించుకుంటే ఇలా వస్తుంది అనమాట మనకి పొడి. ఈ పొడి పక్కన పెట్టుకొని కొన్ని దానిమ్మ గింజ విత్తనాలు ఉంటాయి కండి, అవి తీసుకోవాలి కొన్ని అయితే. నేనైతే ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. తర్వాత నిమ్మకాయ తొక్కులు ఉంటాయి కదండి, మనం పిండేసిన తర్వాత రసం లేకుండా తొక్కులు ఉంటాయి కదా, పచ్చి రసం పక్కకు పిండేసుకొని పచ్చి తొక్కలు తీసుకొని కట్ చేసుకొని ఈ దానిమ్మకాయ గింజలు అండ్ ఈ నిమ్మ తొక్క రెండు కలిపి మనం మిక్సీ వేసుకోవాలన్నమాట. ఈ రెండు మిక్సీ వేసుకున్నాక ఇట్లా పేస్ట్ లాగా వస్తుంది. ఈ పేస్ట్ని మళ్ళీ ఒక కంటైనర్ తీసుకొని అందులో వేసుకొని వడగట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ రెమెడీ అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఫేస్ మీద మంగు మచ్చలు ఉన్న వాళ్ళకి, ఎండలో వెళ్తున్నప్పుడు ఫేస్ నల్లగా అయినా సరే, ట్యాన్ ఉన్నా సరే, హ్యాండ్స్ కూడా నల్లగా అవుతాయి కదండి స్కూటీ మీద వెళ్తున్నప్పుడు, అట్లా కొన్ని దానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ఇట్లా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఇదంతా ఇట్లా జ్యూస్ తీసేసుకోవాలి పక్కకి. పక్కకు తీసుకున్న జ్యూస్ని మనం చూసారు కదా, ఇట్లా ఉంది గిన్నెలో. ఆ తొక్కు పడేసేసి పిప్పంతా మనం జల్లించి పెట్టుకున్నాం కదా, ఈ పొడిని మనం ఆరెంజ్ తొక్కులు, మళ్ళీ వచ్చి చెక్క, తర్వాత వచ్చేసి దానిమ్మకాయ తొక్కులు, ఆరెంజ్ తొక్కులు పొడి ఇదనమాట. ఈ పొడిని ఈ జ్యూస్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండలు లేకుండా నీట్గా పేస్ట్ అయిన దాకా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ బౌల్లో నేనైతే గాజు బౌలే తీసుకున్నానండి, మంచిదని చెప్పేసి ప్లాస్టిక్ అవి పెట్టకుండా. చూడండి, ఇలా పేస్ట్లో ఇంకా బాగా కలవలేదు, ఇంకా బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. తర్వాత ఉండాలి ఇంకొంచెం ఆ పొడి కూడా వేసేసుకుంటున్నాను నేనైతే.
చూడండి, ఉండలు లేకుండా దీన్ని బాగా కలిపేసుకోవాలి ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్లు. ఇదైతే నేను వాడిన ఫ్రెండ్స్, చాలా బాగా ఉపయోగకరంగా ఉంది, బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత నేనైతే హనీ తీసుకుంటున్నాను ఇందులోకి. హనీ నేచురల్ బ్లీచ్లా పనిచేస్తుందండి మనకి. ఒక స్పూన్ అయితే తీసుకున్నాను నేను. పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నాను దాన్ని. వీడియోలో చూపిస్తున్నట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. అస్సలు ఉండలు ఉండకూడదు, పేస్ట్ లాగా అవ్వాలి మనకి. తర్వాత అని పక్కన పెట్టేసుకొని అలోవెరా జెల్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఏదుండా తీసుకోవచ్చు, మంచిది. రియల్ అలోవెరా అయినా తీసుకోవచ్చు, చెట్టు నుంచి అప్పటికప్పుడు తీసుకొని అయినా కలుపుకోవచ్చు అనమాట. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులైనా ఉంటుందండి. మనం రోజు మార్చి రోజు కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. అలోవెరా జెల్ వేసేసి ఇంకా బాగా కలుపుకోవాలి. ఇది పేస్ట్ లాగా అవుతుంది చూసారు కదా. ఇదైతే నేను నా హ్యాండ్స్ కొంచెం బ్లాక్గా ఉంటాయండి, తొందరగా ట్యాన్ అవుతాయి, అందుకని నేను హ్యాండ్స్కి వాడటానికి ప్లస్ మా హస్బెండ్కి కొంచెం ఫేస్ మీద మంగులా వచ్చిందనమాట, తనకి అని చెప్పేసి ప్రిపేర్ చేశాను అనమాట. చాలా యూస్ఫుల్గా ఉంది వీడియో, అందరు తప్పకుండా చూడండి. ఈ రెమెడీ కూడా ట్రై చేయండి, ఏం ఖర్చు అవ్వదండి దీనికైతే, అన్నీ ఇంట్లో ఉండేవి అనమాట. ఇలా పేస్ట్ అయిన తర్వాత కాఫీ పొడి ఉంటే మీరు కాఫీ పొడి అయినా కలుపుకోవచ్చు. నా దగ్గర అయితే కాఫీ పొడి వచ్చేసి కోల్డ్ కాఫీ పొడి ఉందండి, ఇది కలుపుకుంటున్నాను ఎందుకంటే కొంచెం స్క్రబ్ లాగా కూడా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను అనమాట. ఇందులో మీ దగ్గర మామూలు కాఫీ పొడి ఉండగానే ఏదైనా వాడుకోవచ్చు, బ్రూ అయినా వేసుకోవచ్చు, ఏం కాదు. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను చూడండి. కాఫీ పొడి వేసేసేసుకొని కోల్డ్ కాఫీ పొడి అనమాట ఇది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక సీసా లాంటిది తీసుకోవాలండి. దీంట్లో వేసి పెట్టుకుంటేనే బాగా మనకి యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ప్లాస్టిక్ అవి వాడద్దు, సీసాలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 1 మంత్ అయినా బాగా పనిచేస్తుంది. నేనైతే కొంత రెడీ చేసుకున్నాను, కొంత అయితే నేను ఆ సీసాలో పెట్టేసేసుకున్నాను. ఇదైతే హ్యాండ్ మీద నేను ఇట్లా అప్లై చేసుకొని మీకు డెమో చూపిస్తున్నాను అనమాట, ఎట్లా ఉంటుందని చెప్పేసి. చాలా యూస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, నాకైతే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది నాకు. కామెంట్ చేయండి. చూడండి, రబ్ చేసుకోవాలి, రౌండ్ సర్కిల్లోనే చేసుకోవాలి యాంటీ క్లాక్ వైజ్లో. తర్వాత వాష్ చేసిన ఆ చేతికి చేతికి తేడా చూడండి. చూసారు. తర్వాత తడి తుడిసినా కూడా చూడండి, ఆ హ్యాండ్కి హ్యాండ్కి చాలా తేడా అనిపించింది నాకు కూడా. ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. Thank you friends.